మా బాబు మూడవ పెళ్లి రోజుకు ఇలా మేము స్నాప్ థియేటర్ బుక్ చేసాము. వాళ్ళు థియేటర్ని సూపర్గా అరేంజ్ చేశారు. ఇలా అరేంజ్ చేసి అక్కడ పెళ్లి రోజు కేక్ కట్ చేయడం చాలా ఆనందంగా అనిపించింది. చాలా బాగుంది డెకరేషన్ సూపర్. మినిమం ఒక 10 మెంబర్స్ 15 మెంబర్స్ వరకు 1 అవర్ 2 అవర్స్ మస్తు ఎంజాయ్ చేసాము. అందరం ఒకసారి కూర్చొని ఈ థియేటర్లో వాళ్ళు వేసే సాంగ్స్ మేమందరం డ్యాన్సులు చేస్తూ ఎంజాయ్ చేస్తూ పాటలు పాడుతూ ఇలా చేసాము. సూపర్గా అనిపించింది. వీళ్ళని కళ్ళకు గంతలు కట్టి ఈ థియేటర్లోకి తీసుకొచ్చాము. వీళ్ళకి అప్పటి వరకు సర్ప్రైజ్గానే అనిపించింది. తర్వాత ఇలా పిల్లలిద్దరికీ దండలు మార్పించి మళ్ళీ ఫోటోలు దించుకొని అలా ఆ ఫోటోలు చూసుకుంటూ మస్తు ఎంజాయ్ చేశారు. తర్వాత కేక్ కటింగు. మేము కూడా ఒక 2 అవర్స్ ఆ థియేటర్లోనే కూర్చొని మస్తు ఎంజాయ్ చేసాము. పిల్లలు వచ్చిన వాళ్ళందరూ కేక్ తినిపించుకుంటూ ఇలా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. తర్వాత ఈ థియేటర్లో అందరం కూర్చున్నప్పుడు ఇలా లైటింగ్స్ మధ్యలో కానీ లైటింగ్స్ లేకుండా కానీ ఇలా మంచిగా అనిపించింది. ఈ థియేటర్ని ఎవరైనా బుక్ చేసుకుంటే ఒక 2 అవర్స్ కానీ మస్తు ఎంజాయ్గా మస్తు థ్రిల్లింగ్గా అనిపించింది. తర్వాత పిల్లలు కూడా కేక్ కట్ చేసి మళ్ళీ కొద్దిసేపు వచ్చిన వాళ్ళు కూడా డ్యాన్సులు చేసి అలా ఎంజాయ్ చేస్తూ ఒక 2 అవర్స్ అయితే మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేసాము. తర్వాత పిల్లలకు వాళ్ళు తెప్పించిన కేక్ ఇలా ఈ కేక్ని కట్ చేసినాక మళ్ళీ ఇంటికి వచ్చేసాము. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.